Welcome to R S R Farms. ఇది దేవరకద్ర cattle market. ప్రతి బుధవారం ఉదయం ఆరు నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరిగే దేవరకద్ర సంత తెలంగాణ స్టేట్ పాలమూరు జిల్లా దేవరకద్ర మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. కొంతమంది వేరే లాంగ్వేజ్లో వస్తుంది, ఇంగ్లీష్లోనే కామెంట్లు పెడుతున్నారు. అది సెట్టింగ్ మీ యూట్యూబ్లో ఉంటుంది. ఆడియో ట్రాక్ అని యూట్యూబ్లో ఒక ఆప్షన్ ఉంటుంది. అక్కడికి పోయి మీరు తెలుగు పెట్టుకుంటే తెలుగే వస్తుంది. మన ఒరిజినల్ లాంగ్వేజ్ తెలుగే, కాకపోతే కొన్ని ఛానల్స్లో అట్లా ఇంగ్లీష్ చూపిస్తుంది. ఆ సెట్టింగ్ మీ యూట్యూబ్లో ఉంటుంది, నా దాంట్లో ఉండదు. కొంచెం కరెక్షన్ చేసుకోండి. శ్రీనివాస్ గారు, కోయిల్కొండ మండల్, మోదీపూర్ విలేజ్. ఏం ధర అయిపోయినా ఎద్దులు?
ఒకటి ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై. పనులన్నీ అయిపోయినాయి. పని ఒక దిక్క రెండు దిక్కులా?
రెండు దిక్కులు.
ఇచ్చే ధర
లక్ష పదికి అయితే ఇస్తాను.
లక్ష పది. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine one eight two eight five four one two two four.
Nine one eight two eight five four one two. ఈ అన్న పూటకు రెండు లీటర్లు. ఒంగోలావు తూర్పు దూడ. ఈ దూడ పోతా ఆడిదూడనా? ఆడిదూడనా? ఇది కూడా శ్రీనివాస్ గారిదే. అవు బాగుంది పొదుగు అయితే చూసుకోవచ్చు. అన్న ఎన్నో ఈ తావు ఉంటుంది? సెకండే. అచ్చా, కోడే కూడా పక్కనే ఉంది. ఫస్ట్ ఈత కోడే. ఎన్ని రోజులు అయిందన్న ఈయన? ఎనిమిది రోజులు అయింది. పూటకు రెండు లీటర్ల పాలు గ్యారంటీ. శ్రీనివాస్ గారిదే ఇది కూడా ఆవు ఆయనదే. ఎంతనా కోడలు? ఒకటి నలభై ఐదు. ఒంగోలు కోడలు, మీడియం సైజే, మరీ భారీ ఏం కాదు. ఇవెంతనా?
ఇవి ఒకటి ముప్పై ఐదు.
పండ్లు ఎన్ని అవన్నీ ఇవన్నీ?
అది అవతలది నాలుగు, ఇవతలది రెండు, ఇది ఒకటి రెండు, ఒకటి నాలుగు.
ఏ ఊరు మీది?
మక్కలు జనార్దన్.
మక్తల్ జనార్దన్. ఫోన్ నెంబర్ ఉందా?
ఫోన్ నంబర్ అతని చూడు, అతని
సరే సరే. ఎంత కడుతురు పెద్ద మనిషి దీన్ని?
యాభై ఐదు కడుగుతారన్నా.
నీవెంత చెప్పినావు?
అరవై దాకా అరవై అన్న.
ఎంత పెద్ద మనిషి ఎద్దులు?
ఒకటి ముప్పై చెప్పిన బా.
ఒకటి ముప్పై. పండ్లన్నీ అయిపోయినాయి.
ఆరు ఆరు బండ్లు ఉన్నాయి.
ఆరేనా? పని ఒక దిక్కా రెండు దిక్కులా?
రెండు రెండు ఇట్లే పోతాయి.
ఇట్లే పోతాయా? ఏ ఊరు మీది?
ఇర్ల తిన్నా
మండలం?
అమ్మడి తింటా.
ఈర్లదిన్నె, అమరచింత, వనపర్తి జిల్లానా?
వనపర్తి జిల్లా.
పేరు మీది? పేరు బుచ్చిరెడ్డి గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
బుచ్చిరెడ్డి. ఇంటికాడ గడెం కట్టి చూసి పట్టుకొని పోమను.
సరే.
ఏమా చెప్తాను.
ఏడు ఏడు
ఎనిమిది సున్నా నాలుగు ఏడు నాలుగు ఎనిమిది సున్నా సున్నా.
ఎనిమిది సున్నా నాలుగు ఏడు నాలుగు ఎనిమిది సున్నా సున్నా. ఇచ్చే ధర?
ఇచ్చేదారా ఇప్పుడు ఒకటి పదికి అయితే అడుగుతున్నారు. మీరు ఇరవై లోపల పేట అయితే ఇస్తారు.
సరే
ఇంటికి వచ్చి గడెం కట్టి పట్టుకొని పోకోకు, ఊరన్నా పట్టుకోకు.
సరే.
గడెం కట్టి
పెద్ద మనిషి నమస్తే.
ఇంటికి రావచ్చు. ఇంటికి వచ్చి కూడా గడెం కట్టించి డబ్బులు తీసుకొని పోకోకు, అట్లేం లేదు.
ఈ చిన్న కోడ నీదేనా?
అది కాదు కాదు, ఈ రెండు జత అట్లే జత ఆరు ఆరు వన్లో ఉన్నాయి.
ఓకే ఓకే. మొత్తం మీద గ్యారంటీ అయితే పని.
గ్యారంటీ పని పని కట్టి డబ్బులు ఇచ్చి పట్టుకుపోకోకు. ఇంటికాడ గడెం కట్టి ఎవరన్నా కాకు.
సరే. పెద్ద మనిషి ఏం తెచ్చలేవు? పెద్ద మనిషి నీవేనా కోడలు? ఏం ధర? లక్ష నలభై. అదేం అంతగానో మురుకులాడుతుంది? ఇది ఇది మైల మైలది. ఎన్నెన్ని పంటలు ఉన్నాయి ఇవి? ఆరారా? నా ముందరికి నిలబడు. అంతే అంతే. అక్కడక్కడ పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఒక దిక్కే పోతుందా? ఈ ఎద్దు ఎంత? ఏమవుతుంది? మంచి భారీగా ఉంది. పోయినాయా? ఏ ఊరు మీది? మండలం? జినగరాల, దేవరకద్ర మండలం, పాలమూరు జిల్లా. పేరు మీది? రాజుగారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. అన్న ఏం ధర కోడలు?
లక్ష ముప్పై ఐదా? ఇవి అందరు ఒకటే ధర పెట్టుకున్నారు.
రాత్రి అదనం మాట్లాడుకున్నాం, రాసుకొట్టుకున్నాం.
పనులేని పని గ్యారంటీ? ఒక దిక్కా రెండు దిక్కులా? ఏ ఊరు మీది? మండలం సగనపల్లి, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. పేరు మీది? గంగపూరి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Seven five six nine eight five one four one eight. ఇచ్చే ధర? ఓకే. పెద్ద నీవే పెద్ద మనిషి. ఏం ధర?
నాలుగు ఏడు రెండు ఉన్నాయి.
అవి రెండా? ఇవి ఇవి ఏం ధర?
ఒకటి నలభై ఐదు చెప్పు.
లక్ష నలభై ఐదు. ఇవి లక్ష ముప్పై ఐదు. భారీ సైజ్ ఎద్దులు రెండు కూడా, రెండు జతలు. ఏ ఊరు మీది?
Samanpalli
Samalpalli mandal, Makthal mandal, Narayanpet జిల్లా.
Makthal
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
six three zero double one three zero nine four six.
Six three zero double one three zero nine four six. ధరలు ఫిక్స్డా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఎంతనా కోడే?
ఒకటే చెప్పినా
ఒకటి ఐదు. పండ్లు రెండు పని గ్యారంటీ?
రెండు రెండు గ్యారంటీ.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
Nine six one eight five double nine one six zero
Nine six one eight five double nine one six zero one six. ఏం అడుగుతున్నారు వాళ్ళు?
ఒక్కదాన్ని అడుగుతుంటారు నలభై రెండు వేలు దాన్ని.
ఇవతలదా?
పెద్ద మనిషి ఏం ధర? అన్ని పనులు అయిపోయినాయి. పని ఒక దిక్కు పోతాయి, రెండు దిక్కులు పోతాయి. ఏ ఊరు మీది? జడ్చర్ల పక్కల గంగాపురం. ఏం పేరు మీ పేరు? కేశవులు గారు ఫోన్ నెంబర్ ఉందా? జెర్సీ కోడే కదా. ఏం ధర? డెబ్బై ఐదా? గడెం అయిపోయాక పోతుంది. రెండు వంకల. ఈ మన ఒంగోలు బాగా పోతాయి, ఇది బాగా పోతుందా? ఇది
దాని దాని తాకత్ అంత పోతుంది. ఒంగోలు ఉన్న ఉన్నది.
అచ్చా అచ్చా. ఏ ఊరు మీది? ఊరు పేరు?
నేరేడుగం, నేరేడుగం
నేరేడుగొమ్మ. ఓకే ఓకే. పేరు మీది?
Bhaskar.
Bhaskar గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
Seven six seven four zero seven double zero eight four.
Seven six seven four zero seven double zero eight four. ఇచ్చేదారన్నా?
అరవై ఐదు అయితే ఏమనుకున్నా.
Sixty five thousand. ఎన్ని పనులు ఉంది?
ఏమన్నదన్నా?
ఏం ధర నా కోడలు? లక్ష ఇరవై. ఎన్ని పనులు అయ్యి?
ఇది ఆరు బండ్ల నాలుగు.
ఆరు నాలుగు. ఈ కోడలు కొడుదులకైనా బేరం? ఈ కొడుదులదైనా బేరం అవుతున్నది. ఏం అడుగుతారన్నా ఇది?
అరవై ఐదు అన్న కదా, వెయ్యి రూపాయలు తక్కువ ఇయ్యి అంటున్నా, అరవై నాలుగు ఇయ్యి అంటున్నా.
అవు చెప్పినావు.
మళ్ళీ ఇంకేమంటావు?
నువ్వు అవన్నీ బేరం లేకుండా చెప్పు, పట్టుకపోయింది అంత ఇస్తావు.
నీ చెప్పు, నీ చెప్పలే, ఏ నీ చెప్పురా.
అట్లా.
ఎప్పుడు ఒకరి అరవై అన్నాడు కదా.
ఏది అందరూ చెట్టెక్కి
ఏం వ్యాపారం చేస్తావు? ఏమనుకున్నారు?
ఏ జరా జరా.
అరవై నాలుగు ఇస్తా చూడు, మళ్ళీ ఇంకేం పట్టించాను?
నువ్వు పట్టించే చెప్తే ఇంకా మళ్ళీ పట్టించు. మంచిది చెప్పే మాట వినలేడు.
ఏమంటావు? అవన్నీ కథలు చెప్ప చెప్పకు. ఏమి ఈ ధర ఏమంటావు అది చెప్పు. ఏమన్నా
ఒక మాట ఎనుమో చెప్పు.
కట్టప్ప కట్టు.
అడగలేను నేను.